శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అంటారు. కాశ్మీర్లో మాత్రం ఏ ఉపాయము పనిచేయదు. ఎందుకయ్యా అంటే article three seventy thirty five తీసుకొచ్చిన తర్వాత కూడా మార్పు వచ్చింది, హింస మారింది, వ్యవస్థ మారింది, అంతా బాగానే ఉంది. కానీ సమస్య ఎక్కడొస్తుంది? స్టిల్ now పరిష్కారం లేనటువంటి పోరాటం నడుస్తుంది. ఇప్పుడు దానికి ఐక్యరాజ్య సమితి తోడైంది. కాశ్మీర్లో మళ్ళీ చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తుంది. రోహింగ్యాలు ఎక్కడి నుంచినో వచ్చినటువంటి వాళ్ళు, అసలు కాశ్మీర్కి రోహింగ్యాలకి ఏంటి సంబంధం? కాశ్మీర్లో కాశ్మీరీలే ఉండాలని వాదన ఒక పక్కన చేస్తే, పాకిస్తాన్ నుండి వచ్చిన ముస్లింలు ఎట్టొచ్చారు? అలాగే బంగ్లాదేశ్ నుండి ఇట్లాంటి వాళ్ళు రాకూడదు అక్కడికి. సరే, ఆనాడు పాకిస్తాన్ నుంచి ముస్లింలు వచ్చారు కాబట్టి అది అనుకుందాం. వాళ్ళు కాశ్మీర్లుగా ఫీల్ అవుతున్నారా? ముస్లిం దేశం కింద ఫీల్ అవుతున్నారు. ఒరిజినల్ కాశ్మీరీ భాషను కూడా పక్కన పెట్టారు, అక్కడ ఉర్దూ భాషను చేసుకున్నారు ప్రధానమైన. ఇప్పుడు రోహింగ్యాలను మళ్ళీ ఐక్యరాజ్య సమితి, ఆ రోజున ఆ ముస్లింలకు అండగా నిలబడినటువంటి ఐక్యరాజ్య సమితి ఇప్పుడు రోహింగ్యాలకు అండగా నిలబడుతుంది. ఇప్పుడు వాళ్ళు ఒక లిస్టు తయారు చేసుకుని వాళ్ళందరినీ పరామర్శించారు. అంటే ఇప్పుడు వాళ్ళని కనుక మనం అవతలకు పంపించేస్తే అన్యాయం.